శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సునఃపర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో 7వ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ 12 రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ 7వ తారీఖు నుంచి జూలై 26 తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ 2 నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ 2 నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ 2 నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి 2 నెలల్ని 60 రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి kumbha rasi. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, అదేవిధంగా పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు kumbha rasi లోకి విచ్చేస్తాయి. kumbha rasi వారికి జూన్ 7వ తారీఖు రాత్రి వేళ 10:04 ఇరువురు సింహలగ్నమైనటువంటి అగ్నిస్థానంలో ఉండడం వల్ల మీరు ఇంతకు ముందు ఏదైతే వ్యవస్థను అనుకుంటున్నారో దాన్ని ఆచరణలో పెట్టడము, ఈ ప్రాజెక్ట్ చేస్తే నాకు ధనం వస్తుంది అనుకున్నటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పట్టాలు ఎక్కడము, అమ్మా భగవంతుడు నన్ను కరుణించాడు, ఈ 2 నెలలు నేను కష్టపడగలిగితే నేను ఎంతో కొంత ధనాన్ని వెనక వేసుకోవచ్చు, నాకు ఒక ఆశ అనేటువంటిది ఏర్పడింది అనేటువంటి విషయం తెలుసుకుంటారు. అంతేకాకుండా ఈ kumbha rasi వారికి ఈ 2 నెలలు కూడా మంచి అవకాశం, మంచి తెలివి ఉన్నవాళ్ళు, ఒరే అది కాదు ఇలా చేసుకోవడం వల్ల మనం నిలబడతామని మీ మాటకి గౌరవం ఇవ్వడము, అందరూ మీ మాట వినడము, మీరు ఎలా చెప్తే అలా చేయడం అనేటువంటి జరగడము, జనాకర్షణ పెరగడము అనేటువంటివి kumbha rasi వారికి ఈ 2 నెలలు అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా జూన్ 29వ తారీఖు నుంచి జూలై 14 మధ్యలో మీ యొక్క శ్రమను గుర్తించి మీకు ఇది కాదు, నువ్వు వేరే చోట పెద్ద ప్రాజెక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఇదిగో నేను ఇస్తాను, నా దగ్గరికి వచ్చేయని చెప్పి మీకు ఆఫర్ల విలువ అనేటువంటిది కురిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు ఇంతకు ముందు ఎక్కడైతే నమ్మకంగా చేశారో అతను కూడా మిమ్మల్ని సిఫార్సు చేసి కొంతమంది యజమానులు వదులుకోరు. కానీ పర్వాలేదు, నువ్వు ఎదిగితే నాకే మంచిది కదా, నా పేరు ప్రఖ్యాత పెరుగుతాయి కదా, వెళ్ళు ఫలానా చోట చేయి, ఇంకా మంచి పేరు తెచ్చుకో, నువ్వు పెరిగితే అంటే నాకు గౌరవంగానే ఉంటుంది అని చెప్పి మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. దీనివల్ల మీ యొక్క స్థితి అనేది పెరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, kumbha rasi వారికి మంచి అవకాశం జరుగుతుంది కదా అని చెప్పి తలపొగరు అనేటువంటిది నెత్తికెక్కుకోకుండా ఇదంతా కూడా ఈశ్వరుడు నాకు కలగజేస్తున్న మహత్తవకాశం అని అవకాశం పరమశివుడు కలగజేస్తున్నాడని భావించుకుని మీ యొక్క రంగాల్లోకి మీరు శ్రీకారం చుట్టుకోండి. సంతానయుక్తులకు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. మీరు సంతానానికి ఏదైతే నేను చూస్తున్నారో అది అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. గర్భిణీ స్త్రీ యొక్క శిశువులు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కుంభరాశిలో ఉన్నటువంటి వారికి రియల్ ఎస్టేట్లో, ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో అనూహ్యమైనటువంటి అవకాశం. అంటే కాస్త భూమికి సంబంధించి ఇది వదిలేసాం అనుకుంటే పర్వాలేదు తీసేసుకోవయ్యా, ఎవరిదైతే ఏముందని చెప్పి ఆ భూమి మనకి కలిసి రావడం, అదేవిధంగా ధనం మనకి కలిసి రావడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. దీనివల్ల పర్వాలేదు, మనకెక్కడో అదృష్టం కలిసి వచ్చింది, మనం ఇక నిలబడుగుతున్నాం అనేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఇంతకు ముందు ఏదైతే చికిత్స చేయించుకుని ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి ఉపశమనం కలుగుతుంది. అమ్మయ్యా, గండం గట్టెక్కింది అబ్బాయి, నేను కొంచెం ఒక స్థితిలో ఉన్నాను, పర్వాలేదు, ఇలాగే ఇంకొన్ని రోజులు ఉండగలిగితే నన్ను నేను మలుచుకుని నా పనులు నేను చేసుకోగలుగుతాను అని ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా, ధనపరంగా, అదేవిధంగా మానసిక పరంగా మూడు పరాల్లోనూ చక్కగా మంచి వ్యవస్థ అనేటువంటిది ఈశ్వరుడు మీకు కలగజేస్తున్న మహత్ అవకాశం. అందులోనూ బుధుడు, గురుడు, రవి ఈ మూడు గ్రహములు కూడా కేతువు కుజుని స్వక్షేత్రం నుంచి చూడడం వల్ల మీకు మంచి అవకాశము, మంచి ఆలోచనాయుక్తాన్ని కలగజేస్తూ ఉంటారు. కాబట్టి ఇది మీకు గోల్డెన్ ఛాన్స్గా చెప్పచ్చు. కేతువు కుజుడు జూన్ 7 ప్రారంభం చేయడం వల్ల kumbha rasi వారికి 24వ తారీఖు నుంచి, జూన్ 24 నుంచి జూలై 14 వరకు మంచి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ప్రమోషన్లో కానీ, అదేవిధంగా విద్యార్థులకు కానీ, అదేవిధంగా వివాహయుక్తానికి అవ్వాలనుకున్న వారు కానీ మీ యొక్క స్థితి అనేటువంటిది ఓ మంచి ప్రదేశాల్లో మీరు ఏర్పరచుకుంటూ ఉంటుంటారు. అంతేకాకుండా kumbha rasi వారికి ప్రతి నిత్యము కూడా ఏదన్నా దుర్గాదేవి ఆరాధన చేయడం, లేదా క్లీం శ్రీం హైం ఓం అనేటువంటి మహాబీజాక్ష మంత్రాన్ని చదువుకోవడం వల్ల మంచి అవకాశం నిలబడేటువంటి విషయంగా పరమేశ్వరి మిమ్మల్ని సర్వదా రక్షిస్తూ ఉంటుంది.